హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే ఉదయాన్నే లేచి టకటకా ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా తులసికోట దగ్గర ముగ్గు పెట్టానండి. ముగ్గు పెట్టి పూజ చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ప్రతిరోజు నేను గడప ముందు ముగ్గు పెడతానని చెప్పాను కదా, ఇలాగా ముగ్గు పెట్టుకుంటున్నానండి. ఇంకా నేనైతే ఈరోజు పిల్లలకి స్కూల్కి క్యారియర్ అయితే టమోటా రైస్కు ప్రిపేర్ అయ్యానండి. ఇంకా టిఫిన్కి అయితే దోశ ఎర్ర చట్నీ అనుకున్నానండి. ఎర్ర చట్నీ అంటే మా పిల్లలకు చాలా ఇష్టం అండి. మీ పిల్లలకు ఏ చట్నీ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాగైతే నా ముగ్గు కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా వారైతే పూజ నేను చేస్తాను అని చేస్తున్నారండి. ఇంక ఇలా హారతి ఇస్తున్నారు. ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను వంటకు సిద్ధం చేసుకున్నానని చెప్పాను కదా. ఇంకా ఇలాగైతే రైస్ను కడిగి పెట్టుకున్నాను. ఇంకా టమోటాలు అయితే కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే చింతపండు నానబెట్టుకున్నానండి, టమోటా చట్నీకి అని చెప్పేసి నానబెట్టుకున్నాను. ఇంకా నేనైతే 1.5 గ్లాసు బియ్యం కడుక్కున్నానండి. అందులోకి ఎసురు అయితే 2.5 కప్పు పోసుకున్నాను. ఇలా కొద్దిసేపు నానిన తర్వాత ఇంకా రైస్ను ఉడకబెట్టాను. ఇంకా నేనైతే ఇలా చూపిస్తున్నాను కదా టమోటా రైస్కి ఏమేమి కావాలో. ఇంకా నేను ఇట్లా టకటక అన్నీ కట్ చేసుకున్నానండి. ఇంకా మిక్సర్లో వేస్తే తొక్కలు లేకుండా అయితే మా పిల్లలు చాలా బాగా తింటారండి. ఇలా అయితే గుజ్జు గ్రేవీ బాగా వస్తుందని ఇలా చేసుకున్నాను. ఇంకా నేనైతే చట్నీకి ప్రిపేర్ అవుతున్నాను. పల్లీలు అయితే బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇలా పక్కకు తీసుకున్నాను. ఇంకా అందులో పెన్నం వేడిగా ఉంటుంది కదా, కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర కుప్పెడు కరివేపాకు వేసుకున్నాను. ఇంకా అలాగే పచ్చివాసన పోయే వరకని చట్నీలోకి నేనైతే మిరపకాయలు లేక ఇలా కారపొడి వేసుకున్నానండి. మీ దగ్గర మిరపకాయలు ఉంటే అవే బాగుంటాయి టేస్ట్కి అయితే. ఇంకా నేను ఇలా అన్నీ మిక్సర్లో వేసుకుంటున్నాను. వేసుకొని తగినంత ఉప్పు వేసుకున్నాను. ఇలా వేయించి పెట్టుకున్న కారపొడి వేసానండి. ఇంకా నేనైతే తగినంత ఉప్పు వేసుకున్నాను చెప్పాను కదా. ఇంకా మిక్సర్లో పెట్టుకున్నాను. కొంచెం పలకలు అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా నేను తర్వాత అయితే నేను నానబెట్టుకున్న పచ్చి పులుసు ఉంది కదా, అది మిక్సర్లో వేసాను. అలాగే ఒక ఆనియన్, చిన్న ఆనియన్ వేసుకున్నానండి. ఇంకా నేను ఇది కంప్లీట్ అయిన తర్వాత మిక్సర్కు వేసుకున్న తర్వాత పోపు గింజలు వేసి తిరుమాత పెట్టుకున్నానండి. మీ పిల్లలకి ఏ టిఫిన్ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇలా చేసుకుంటున్నాను. మా పిల్లలకి చట్నీ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా నేనైతే ఇలా పోపులు వేసుకున్నాను కదా, పోపులు వేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే ఇలాగ వచ్చేసిందండి. చూడండి చట్నీ ఎంత రెడ్గా ఉందో.
ఇక నేనైతే రైస్కు సిద్ధమయ్యానండి. టమోటా రైస్కు కొంచెం తగినంత ఆయిల్ వేసాను. వేసి అందులోకి కావాల్సిన పదార్థాలు అయితే ఆనియన్స్ వేసుకున్నాను, చెక్క లవంగాలు, కొంచెం గుప్పెడు కరివేపాకు, రెండు అయితే పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇలా ఆనియన్స్ బాగా ఎర్రగా అయిన తర్వాత కొంచెం అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే స్పైసీ ఫ్లేవర్ కలుగుతుంది కదా, అందుకు వేసుకున్నాను. నేను తగినంత కారపొడి వేసుకున్నాను, అలాగే పసుపు వేసుకున్నాను. ఇవి బాగా మగ్గిన తర్వాత ఆయిల్లో ఇంకా నేను ముందుగా మిక్సీకి పట్టుకున్నాను కదా టమోటాలు, అవి అయితే వేసానండి. ఇంకా ఇవి ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఆవిరి తేలిన తర్వాత గుజ్జుగా గట్టిగా పడుతుందండి. ఆ తర్వాత నేను చల్లార్చి పెట్టుకున్న రైస్ని అయితే వేసుకున్నాను. అందులోకి కొంచెం ధనియా పొడి, కొంచెం గరం మసాలా, తగినంత ఉప్పు వేసానండి. ఇలా అంతా గట్టి పడిన తర్వాత రైస్ వేసి కలిపేసుకున్నాను. ఇంకా మా పిల్లలకి క్యారియర్ కూడా ఇదేనండి ఈరోజు అయితే. ఇంకా నేను ఎక్కువగా ఉందని కొంచెం తీసి పక్కన పెట్టానండి, తగిన క్వాంటిటీకి మాత్రమే కలుపుకుంటున్నాను. ఆ మిగిలినది తీసి పెట్టింది అయితే ఫ్రిడ్జర్లో పెట్టుకుని 3-4 డేస్కైనా తినొచ్చు. నేనైతే అలానే చేశానండి. ఎక్కువగా ఉంది కదా వేస్ట్ అవుతుందని ఇలా చేసుకున్నాను. ఫైనల్గా అయితే ఇంకా నేను ఉప్పు అన్ని చూసుకు తగినన్ని సరిపోయిన తర్వాత ఫైనల్గా అయితే ఇట్లా కొత్తిమీర వేసుకొని పెట్టుకున్నాను. ఇంకా దోశకు ప్రిపేర్ అవుతున్నానండి. ఇంకా దోశ అయితే వేశాను. మా పిల్లలకి మా వారు తినిపిస్తానులే నేను తినిపిస్తానని చెప్తే సరే అని చెప్పి నేనైతే దోశకు వేసుకొని సిద్ధం చేశాను. ఇలా ఉందండి దోశ, చాలా ఎర్రగా వచ్చాయి కదా. ఇంకా మా పాప అయితే ఫాస్ట్గా తినమ్మా అని వాళ్ళ నాన్న తినిపిస్తున్నాడు. నేను చూస్తుంటే బాగుందండి నా ఉదయం హడావిడి. Thank you for watching.